లబ్ధిదారులకు అందజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ఈరోజు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇందులో ప్రధానంగా పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇండ్లు, ఇంటి స్థలంతో పాటు రేషన్ కార్డు, మౌలిక సదుపాయాలు అన్నీ కల్పిస్తాము, అభివృద్ధిని డెవలప్ ముందుకు తీసుకొని పోతామని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఒకటిన్నర సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
చక్కగా పెట్టు నచ్చాను.
పాలకవర్గమేమో వైసీపీ, అధికారంలో ఏమో టీడీపీ. ఈ రెండు పార్టీల యొక్క సమన్వయ లోపం కావచ్చు, ఆధిపత్య పోరు కావచ్చు, అల్టిమేట్గా కడప నగరపాలక సంస్థ దిక్కు దివాణం లేని, ఎలాంటి సహాయ సహకారం లేని నిరాకరణకు గురయ్యేటువంటి పరిస్థితి ఇవాళ కొనసాగుతూ ఉంది. ఈ వార్షిక బడ్జెట్ మాత్రం కోట్ల రూపాయలు, దాదాపు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ను ప్రతి సంవత్సరం ప్రవేశపెడతా ఉన్నారు. సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలను ముక్కు పిండి సచివాలయాల ద్వారా ఇంటింటికి ఫైనాన్స్ కంపెనీలో మాదిరి వచ్చి వసూలు చేసేటువంటి కడప నగరపాలక సంస్థ ద్వారా వచ్చేటటువంటి జనరల్ ఫండ్ ఏదైతే ఉందో ఆ జనరల్ ఫండ్ను కూడా ఇవాళ పాలక వర్గం కనుసన్నల్లో అధికార పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో పందికొక్కుల్లాగా పంచుకు తింటా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పైసా కూడా గ్రాంట్ రూపంలో తీసుకురావడానికి చేతగాని దద్దమ్మ పాలక ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ కడప నగరంలో సంస్థాగతంగా ఉన్నటువంటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకపోవడం చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. ఎప్పుడో నగరపాలక సంస్థగా ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు పక్కనే ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్లో త్రాగునీటి సమస్య పరిష్కారం నోచుకోవడం లేదు. అంబేద్కర్ నగర్లో వారానికి రెండు సార్లు కూడా నీళ్లు రావడం లేదు. బహుజన్ నగర్లో రోడ్లు వేసిన దాఖలాలు లేవు. ఇత్యాది అంశాలు ఎక్కడ చూసినా కూడా ఇవాళ ఇందిరానగర్కు పోయినా లేకపోతే ఇంకొక ప్రాంతానికి పోయినా కూడా ఈ సౌత్ జోన్ అనేటువంటిది ఏదో పరిపాలనా సౌలభ్యం కోసం అని చెప్పి చెబుతా ఉన్నారు తప్ప ఆచరణలోకి వచ్చేటప్పటికి ఎక్కడా కూడా క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గపూరితమైనటువంటిది. కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నప్పటికీ ఆచరణలో ప్రజా సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వము, అధికార యంత్రాంగం, మీరు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా వేసుకోకుండానే వాళ్ళ చుట్టూ తిరగడం అనేటువంటిది మానుకొని క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయకపోతే ప్రజాక్షేత్రంలో మీరు దోషులుగా నిలబడేటువంటి పరిస్థితికి ఉద్యమం రూపకల్పన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.